పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేసిన పెందుర్తి ఎమ్మెల్యే అదీప్ రాజ్ పరవాడ మండల పరిధిలోని డెబ్బై తొమ్మిది మరియు ఎనభై ఐదో వార్డు సంబంధించి లంకెలపాలెం, దేశపాత్రునిపాలెం ప్రాంతాలకు సంబంధించి పలు కార్యక్రమాలను శంకుస్థాపన చేసిన పెందుర్తి శాసనసభ్యులు అన్నంరెడ్డి అదీప్ రాజ్ కమ్యూనిటీ హాల్, డ్రైనేజీలు, సీసీ రోడ్లు మరియు నాలుగు సచివాలయాలు, G V M C funds, G V M C general funds మొత్తం మీద సుమారు ఒక కోటి నలభై ఎనిమిది లక్షలతో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యే అదీప్ రాజ్ మాట్లాడుతూ ఒక పక్క సంక్షేమం, మరో పక్క అభివృద్ధి రెండు రెండు కళ్లుగా ఈ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. ఇన్ని రకాలైన సంక్షేమ పథకాలు ప్రజలందరికీ అందిస్తూ ఎక్కడా పార్టీ చూడకుండా, కులం మతం చూడకుండా, రాజకీయాలకు అతీతంగా అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందిస్తూ అదేవిధంగా అభివృద్ధి పనులకు పెద్దపీట వేస్తుంది ఈ ప్రభుత్వం. కొన్ని దశాబ్దాలుగా అభివృద్ధికి నోచుకోలేనటువంటి లంకెలపాలెం హైస్కూల్ని నాడు నేడు కార్యక్రమం ద్వారా అభివృద్ధి చేయడం జరిగింది. ఆర్కే లేఅవుట్, ఇక్కడున్న రింగ్ రోడ్ గాని అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేశాము. వీటన్నింటి మీద వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి ప్రతి సచివాలయం పరిధిలో మన ప్రభుత్వంలో ఎంత అభివృద్ధి జరిగింది, గత ప్రభుత్వంలో ఎంత అభివృద్ధి జరిగిందన్నది సచివాలయంలో విడుదల చేస్తాము అన్నారు. డెబ్బై తొమ్మిదో వార్డు కార్పొరేటర్ రౌతు శ్రీనివాస్, ఎనభై ఐదో వార్డు వైసీపీ నాయకులు ఇల్లపు ప్రసాద్, రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ పూర్ణానంద శర్మ, మాజీ ఎంపీటీసీ సుందరపు పప్పారావు, వైఎస్ఆర్సీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పేరమ్మా?
చేస్తాడు పొడవుగా. ఓకే.
రజనీ సంటిని మాట్లాడాం, కొంచెం తగ్గిద్దాం కదా.
కొట్టు, నువ్వే కొట్టు. శంకరమయ్య రండి, మీరు పెద్దలు, మీరే కొట్టాలి.
నమస్కారం. మరి ఈరోజు డెబ్బై తొమ్మిదో వార్డుకి సంబంధించి ముఖ్యంగా దేశపాత్రపాలెం మరియు లంకెలపాలెం ప్రాంతాలకు సంబంధించి, అదేవిధంగా ఎనభై ఐదో వార్డుకి సంబంధించినటువంటి గంజిపేట ప్రాంతంలో కూడా వాళ్ళ అభివృద్ధి కార్యక్రమాలకి వాళ్ళు శంకుస్థాపన చేయడం జరిగింది. సుమారుగా ఒక కోటి నలభై ఎనిమిది లక్షల రూపాయలకు సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకి వాళ్ళు శంకుస్థాపనలు చేశాం. కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, ఏదైతే ముఖ్యంగా గడప గడపకి మన ప్రభుత్వం కార్యక్రమంలో కూడా మరి ఈ ప్రాంతం అంతా పర్యటించినప్పుడు ఇవాళ సుమారుగా నాలుగు సచివాలయాలకు సంబంధించి ఎనభై లక్షల రూపాయలు జీజీఎంపీ వర్క్స్, అదే రకంగా మిగతావి general funds, G V M C general funds అన్నీ కలుపుకొని సుమారు ఒక ఒక కోటి నలభై ఎనిమిది లక్షల రూపాయలకు సంబంధించినటువంటి పనులకి, అభివృద్ధి కార్యక్రమాలకి ఇవాళ శంకుస్థాపన చేయడం జరిగింది. నేను గతంలో కూడా అనేక సందర్భాల్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఈ ప్రభుత్వంలో ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, రెండు కూడా రెండు కళ్ళుగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. ఎన్ని రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలందరికీ కూడా ఎక్కడ పార్టీ చూడకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా, రాజకీయం చూడకుండా అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ అదే రకంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా పెద్దపీట వేస్తుంది ప్రభుత్వం. ఇవాళ మీరు చూడండి, కొన్ని దశాబ్దాలుగా అభివృద్ధికి నోచుకోలేనటువంటి ఈ ప్రాంతం లంకెలపాలెంలో ఉన్నటువంటి హై స్కూల్ని నాడు నేడు ద్వారా అంత చక్కగా దాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి రింగ్ రోడ్డు కానివ్వండి, ఆర్కే లేఅవుట్లు కానివ్వండి, అన్ని ప్రాంతాలని కూడా సమానంగా అభివృద్ధి చేస్తూ అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. వీటన్నిటి మీద కూడా మరి వచ్చే నెల ఒకటో తారీఖు నుంచి ఒక సోవనీర్ కూడా ప్రతి సచివాలయం పరిధిలో గత ప్రభుత్వంలో ఎంత అభివృద్ధి జరిగింది, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత అభివృద్ధి చేశాము, గత ప్రభుత్వంలో సంక్షేమ కార్యక్రమం ప్రభుత్వం వచ్చిన తర్వాత సచివ సంక్షేమ కార్యక్రమాలు ఎంత ఇచ్చాం, ప్రతిదీ కూడా ఒక సోవనీర్ లాగా సచివాలయం వైజ్ విడుదల చేయడం కూడా జరుగుతుంది. ప్రజలందరూ కూడా గమనించాలి. ఇవాళ ఎన్ని మీరు మాట్లాడుకున్నప్పటికీ కూడా ఒక్కటి ఆలోచన చేయండి, ఏ ప్రభుత్వం కష్టకాలంలో కరోనా లాంటి సమయంలో కానివ్వండి, ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, ఇచ్చినటువంటి నవరత్నాలు హామీలను అమలు చేయడంలో ఏ ప్రభుత్వం సఫలమైంది అన్నటువంటిది కూడా మీరు అందరూ కూడా గమనించాలని చెప్పి కోరుకుంటూ, మరి ఇంత చక్కని కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.